ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 64వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 64వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే ఇశ్రాయేలీల యొక్క ప్రార్థన. ఇశ్రాయేలీల యొక్క ప్రార్థన. వారి ప్రార్థనలో వారి పాపాలు క్షమించి సహాయము చేయడానికి రమ్మని వారు ప్రభువును అభ్యర్థిస్తున్నారు. 64వ అధ్యాయం మొదటి వచనం చదువుదాం. గగనము చీల్చుకుని నీవు దిగివచ్చెదవు గాక, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లును గాక. గగనము చీల్చుకుని నీవు దిగి వచ్చెదవు గాక. ఈ అధ్యాయంలో యెషయా గారి యొక్క ప్రార్థన ఎంతో ఉధృతంగా కొనసాగుతూ ఉంది. దేవుడు తన బాహుబలాన్ని ఒక ప్రత్యేకమైన రీతిగా మోషే కాలంలో సీనాయి పర్వతం మీద కనుపరిచారు. మరి కనుపరచమని కోరుతూ ఉన్నాడు. దేవుడు ఆత్మ, ఆయన సర్వవ్యాపి. కానీ తన ప్రత్యేకమైన సన్నిధి పరమాకాశంలో ఉన్నటువంటి ఉత్తర సభాపర్వతం మీద ఉంది. 40వ అధ్యాయం 22వ వచనంలో దేవుడు భూమిపై ఆకాశాన్ని ఒక గుడారం వేసినట్లు దానిపైన తన నివాస స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నట్లు చిత్రీకరించాడు. గగనాన్ని చీల్చుకొని ఆయన సీనాయి పర్వతం మీదకు వచ్చినప్పుడు ఆ పర్వతం మీద ఉరుములు, మెరుపులు, సాంద్రమేఘం, బోర యొక్క మహాధ్వని కలగగా పాళ్యములో ఉన్నటువంటి ప్రజలందరూ వణికిపోయారు. అలాగే దెబోరా బారాకుల కాలంలో కూడా కనానీయులతో యుద్ధం చేసినప్పుడు దేవుడు ప్రత్యేకంగా జోక్యం చేసుకున్నాడు. దేవుడు ప్రత్యేకంగా జోక్యం చేసుకున్నట్టు మనం చూస్తాం.
యెహోవా సీసెరాను అతని రథములన్నిటినీ అతని సర్వసేనను కలవరపరచగా అని మనం చదువుతాం. అలాగే గిద్యోను మిద్యానీయులతో యుద్ధం చేసినప్పుడు అప్పుడు కూడా ఆయన కలగజేసుకున్నారు. ప్రతివాడు పారిపోయాడండి, పరిగెత్తుకుని కేకలు వేస్తూ. ఎందుకంటే యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని కేకలు వేసినప్పుడు ఆ కేకలకి శత్రువులు పారిపోవడం మనం చూస్తాం. కాబట్టి ఇలాగా అనేక పరిస్థితుల్లో దేవుడు ప్రత్యేకంగా జోక్యం చేసుకున్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలయక పరుగెడతారు, సొమ్మసిల్లక నడిచిపోతారని 40 అధ్యాయంలో మనం చదువుతాం. మరి ఇప్పుడు గగనము చీల్చుకుని దిగి వచ్చేది అనేటువంటి ఈ ప్రవచనం ఏంటంటే, యేసుక్రీస్తు వారు రెండవసారి వచ్చినప్పుడు గగనము చీల్చుకుని నూతన యెరూషలేములోనికి దిగి వస్తాడు. ఆయన నూతన యెరూషలేములోకి దిగి వస్తాడు. తన యందు విశ్వాసం ఉంచి వారిని తనతో పాటు ఉండడానికి తీసుకువెళ్తాడు. నేను మరలా వచ్చి మిమ్మల్ని కొనిపోతాను అంటాడు యోహాను సువార్త 14:3లో. ఆ సమయంలో వారికి వాడబారని నూతన శరీరాల్ని, ఆత్మ శరీరాల్ని ఇస్తాడు. ప్రభు యేసుక్రీస్తు వారు తన రెండవ రాకడలో రెండవ అంకంలో నూతన యెరూషలేము నుండి తెల్లని గుర్రమెక్కి క్రీస్తు విరోధిని అతని అనుచరులను వారితో యుద్ధం చేసి వారిని ఓడిస్తాడు. అందుకే మన భాగంలో చూస్తే, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లునుగాక అంటాడు. రెండవ రాకడ రెండవ అంకంలో యేసుక్రీస్తు వారు ఒలీవ కొండ మీద ఆయన పాదములు ఉంచినప్పుడు ఒలీవ కొండ తూర్పు తట్టుకు సగం, పడమటి తట్టుకు సగం, మధ్యకు విడిపోయి సగం ఉత్తరానికి సగం దక్షిణానికి జరుగుతుంది. విశాలమైన లోయ ఒకటి ఏర్పడుతుంది. జెకర్యా గారు 14 అధ్యాయం 4 వచనంలో ప్రవచించారు. ఆయన వచ్చినప్పుడు ప్రతి ద్వీపము పారిపోతుంది.
పర్వతాలు కనబడకుండా పోతాయి. రెండవ వచనం చదివితే, నీ శత్రువులకు నీ నామమును తెలియజేయుటకై అగ్ని గచ్చ పొదలను కాల్చు రీతిగాను, అగ్ని నీళ్లను పొంగజేయ రీతిగాను నీవు దిగి వచ్చేదవుగాక. గచ్చ పొదలు కాల్చబడినప్పుడు చిటపట చిటపటమంటూ మంట గట్టిగా వచ్చి శబ్దం చేస్తుంది. అయినా వేడి తక్కువగా ఉంటుంది. దేవుని యొక్క ఉగ్రత 7 సంవత్సరాల కాలంలో 7 ముద్రలు, 7 బోరలు, 7 పాత్రలు తీర్పు ద్వారా ఆయన జరిగిస్తాడు. కానీ వాటి పర్యవసానం చాలా ఘోరంగా ఉంటుంది. అగ్ని నీళ్లను పొంగజేసినప్పుడు బుడగల పైకి వచ్చి పగిలిపోతాయి. అలాగే దేవుని తీర్పులు పరలోకం నుండి వచ్చి అనేక మందిని నశింపచేస్తాయి. వీటిని చూసిన జనులు ఇవి దేవుని ద్వారా జరిగినవని కొంతమంది యేసుక్రీస్తు నామాన్ని తెలుసుకుంటారు, రక్షణలోకి వస్తారు, దేవుణ్ణి మహిమపరుస్తారు, దేవుణ్ణి మహిమపరుస్తారు. ఆ గడియలోనే గొప్ప భూకంపం కలిగినందున ఆ పట్టణంలో 10వ భాగం కూలిపోయెను. ఆ భూకంపం వలన 7,000 మంది చచ్చిరి. మిగిలిన వారు భయాక్రాంతులై పరలోకపు దేవుని మహింపరిచారు అని ప్రకటన గ్రంథం 11:13 చదువుతాం. ఇంకా మన భాగంలోకి వస్తే 3వ వచనంలో, జరుగునని మేము అనుకొనని భయంకరమైన క్రియలు నీవు చేయగా అన్యజనులు నీ సన్నిధిని కలవరపడుదురుగాక. నీవు దిగి వచ్చేదవుగాక, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లునుగాక. ఇశ్రాయేలీయులు ఐగుప్తును వీడి ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చినప్పుడు దానిని రెండుగా విభజించి మధ్యలో ఆరిన నేల ఏర్పరచడం, వారిని ఆవలికి నడిపించడం, ఐగుప్తీయుల్ని సముద్ర మధ్యలో చంపడం, అరణ్య మార్గంలో అనేక అద్భుతాలు చేయడం, మరి ముఖ్యంగా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినందున అదంతా కూడా ధూమమయం అవడం, పర్వతమంతా కంపించడం వంటి కార్యాలు జరుగుతాయని వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు. అన్యజనులైతే ఆ సంగతి విని తత్తరిల్లిపోయారు.
రెండవ రాకడలో కూడా అలాగే జరుగుతుంది. ఆ సమయంలోనైతే సీనాయి ఒకటే కంపించింది, కానీ భవిష్యత్తులో అనేక పర్వతాలు తత్తరిల్లుతాయి. ఇంకా 4వ వచనంలోకి మనం వస్తే, తన కొరకు కనిపెట్టుకోని వారి విషయమే నీవు తప్ప తన కార్యము సఫలం చేయి మరి ఏ దేవునిని ఎవడను ఈ కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలరన్న సమాచారము మనుషులకు వినపడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. పూర్వకాలంలో చేసిన అద్భుతాలే కాదు, భవిష్యత్తులో దేవుడు చేయబోవు ఇంకా గొప్ప కార్యాలు ఎంతవరకు ఎవరూ చేసి ఉండలేదు. అవి విశ్వాసాల ఊహలకు కూడా అతీతమైనవి. ఈ వచనం యొక్క ప్రతిధ్వని పౌలు గారు కొరింథీ పత్రికలో వినిపిస్తాడు. 2వ అధ్యాయం, మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. దేవుడు తను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు. ప్రపంచంలో దేవుళ్ళని దేవతలని చెప్పుకునేవారు ఎవ్వరూ కానీ, వాటి వెనుక ఉన్నటువంటి దురాత్మలు కానీ సాతాను కానీ ఆయన చేసినట్లుగా ఎవరు చేయలేరు. యెహోవాయే నిజమైన దేవుడు గనుక ఆయన మాత్రమే చేయగలడు. ఆయన ప్రణాళికలో ఉన్న అద్భుత కార్యాలు తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తే బయలుపరిచాడు. ఆ అద్భుత సృష్టిలోనికి ఆయన నడిపిస్తాడు. ఇంకా 5వ వచనంలో మనం చూస్తే, నీ మార్గములను బట్టి నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు సంతోషముగా నీతిని అనుసరించి వారిని నీవు దర్శించుచున్నావు. తప్పిపోయిన కుమారుని వలె పశ్చాత్తాపడి సంతోషముగా నీతిని అనుసరించి నడుచుకోవడానికి తీర్మానించుకునే వారిని దేవుడు దర్శిస్తాడు. జీవితాన్ని మార్చుకుని నీతిగా జీవించే వారితో దేవునికి ఉన్న సహవాసాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. ప్రభునందు విశ్వాసం ఉంచి రక్షించబడిన మనం నీతిని అనుసరించి నడుచుకోవడానికి మనం తీర్మానించుకోవాలి. నీతి కార్యాలు జరిగించాలి. నీతి కార్యాలు జరిగించినందువల్ల మనం రక్షణ పొందాం, కానీ రక్షణ పొందాం కాబట్టి నీతి కార్యాలు జరిగించాలి. సంతోషంగా దేవునితో మనం, దేవునిలో మనం కలిసి ఆనందించాలి. ఇంకా 5వ వచనంలో మరొక భాగాన్ని చూస్తే, చిత్తగించుము, నీవు కోపపడితివి, మేం పాపులమైతిమి, బహుకాలము నుండి పాపంలోనే పడి ఉన్నాము, రక్షణ మాకు కలుగునా?
వారు ఎంత ఘోరంగా ఎంతో కాలం నుండి పాపంలో పడి ఉన్నారో వారు ఇప్పుడు గుర్తిస్తున్నారు. అందుకే దేవుడు వారిపై కోపపడి బానిసత్వంలోకి తెచ్చాడు. అటువంటి ఘోర పాపులను కూడా రక్షిస్తాడా అన్న అనుమానం వచ్చినా దేవుని ఆదరణకరమైన మాటలు వారిని పశ్చాత్తాపంలోకి నడిపిస్తుంది. 6వ వచనం చూస్తే, మేమందరం మా అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలైన మురుగుగుడ్డల వలె ఆయన, మేమందరము ఆకువలె వాడిపోతుమి, గాలివాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషములు మమ్మల్ని కొట్టుకొని పోయాయి. వారందరూ అపవిత్రులైపోయారు, వారి నీతి క్రియలు మురుగుగుడ్డల వంటివని గుర్తించారు వాళ్ళు. దాని పర్యవసానంగానే వారు ఆకులాగా వాడిపోయినట్లు, వారి దోషములను బట్టి కొట్టుకొని పోయినట్లు తెలుసుకుని దేవుని నిందించగా పశ్చాత్తాపంతో దేవుని తట్టు వాళ్ళు తిరుగుతున్నారు. ఇంకా 7వ వచనం చూస్తే, నీ నామమును బట్టి మొర్రపెట్టువాడు ఒకడును, నీ నామమును బట్టి మొర్రపెట్టువాడు ఒకడును లేకపోయాను, నిన్ను ఆధారం చేసుకున్నట్టుగా తను తాను ప్రోత్సాహపరుచుకునేవాడు ఒకడును లేడు. నీవు మాకు ముఖము చాటు చేసుకుంటివి, మా దోషముల చేత నీవు మమ్మను కరిగించి ఉన్నావు. ఈ పరిస్థితుల్లో వారు ప్రార్థన చేయడం కూడా మానేశారు. దేవునిపై ఆధారపడి జీవించడానికి వారు తీర్మానించుకోలేదు. అందుకే ఆయన ముఖము చాటు వేశాడు. ఇంకా 8వ వచనం నుంచి 12వ వచనం వరకు మనం చూస్తే, నీతిమంతులైన శేషము యెహోవా యందు నమ్మిక ఉంచుట మనం చూస్తాం. 8వ వచనం, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. సృష్టికర్త అయిన యెహోవాయే వారి తండ్రి అని వాళ్ళు గుర్తించారు. వారు భ్రష్టత్వంలోకి వెళ్ళిన దేవుని కృపకు కృతజ్ఞత చూపకపోయినా ఆయనే వారి తండ్రి, వారిని సరిచేయడానికే శిక్షించాడు, కానీ వదిలివేయలేదు. వారి శత్రువులు వారిని కాళ్ళతో తొక్కిన ఆయనే వారికి తండ్రి. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి వద్దకు వచ్చినట్లు వారు కూడా ఆయన వద్దకు రావడానికి తీర్మానించుకున్నారు. అందుకే వాళ్ళు అంటున్నారు, మేము జిగట మన్ను, నీవు మాకు కుమ్మరివాడు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము అంటాడు. కుమ్మరి జిగట మన్నును మంచి పాత్రగా మలచినట్లు వారిని కూడా దేవుడు తీర్చిదిద్దాలని వారు అడుగుతున్నారు.
కుమ్మరికి ఇష్టమైన రీతిలో మలచడానికి అధికారం ఉంది. అలాగే మనం కూడా ఆయన చేతి పని. అందుకే 139వ కీర్తనలో కీర్తనకారుడు అంటాడు, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము అంటాడు. ఇంకా 9వ వచనంలో మనం చూస్తే, యెహోవా అత్యధికముగా కోపపడకుము. వారు చేసిన పాపానికి పర్యవసానంగా దేవుని కోపం రగులుకుంటుందని వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఆ క్రమశిక్షణ నుండి వారిని పూర్తిగా తప్పించమని వాళ్ళు అడగట్లేదు, కానీ వారి పాపానికి తగ్గట్టు గనక ఆయన కోపడితే వారు తప్పించుకోలేరు. కాబట్టి కొంతవరకు కటాక్షం చూపించమని వాళ్ళు ప్రభువుని అడుగుతున్నారు. మేము చేసిన దోషమును నిత్యము జ్ఞాపకము చేసుకొనకుము అంటారు. మమ్మల్ని 70 సంవత్సరాలు బానిసత్వంలోకి నడిపించావు, కానీ మేము చేసిన పాపానికి నిత్యము నరకాగ్నిలో శిక్ష పొందాల్సిందే. కానీ నీ వాత్సల్యమును కనుపరిచి మమ్మల్ని విడుదల చేయి ప్రభువా అని వాళ్ళు విజ్ఞాపన చేస్తున్నారు. చిత్తగించుము, చూడుము, దయచేయము, మేమందరము నీ ప్రజలమే కదా అంటున్నారు. అబ్రహాములో మమ్మల్ని ఎన్నుకున్నందుకు, మా పితరులతో చేసిన నిబంధన నిమిత్తం మేము నీ ప్రజలం కదా ప్రభువా, మా పట్ల ప్రత్యేకమైన కృపను కనుపరచమని ప్రాధేయపడుతున్నారు. ఇంకా 10వ వచనంలో చూస్తే, నీ పరిశుద్ధ పట్టణములు బీటి భూములాయను, సీయోను బీడాయను, యెరూషలేము పాడాయను. నీ పరిశుద్ధ పట్టణములు అని ఇక్కడ బహువచనం వాడుతున్నాడు. బహుశా దేవుడు తన ప్రజలకు ప్రత్యక్షతనిచ్చిన బేతేలు, షిలోహు, గిబియోను వంటి స్థలాలు కూడా యెరూషలేముతో పాటు చేరుస్తున్నాడు. ఈ పట్టణాలన్నీ కూడా బీడు భూములుగా మారిపోయాయి. వాటిలోని ప్రజలు చెదరగొట్టబడమే కాకుండా దేవుడు కూడా కావలసినంత వర్షం కూడా వాటికి పడకుండా చేస్తాడన్నమాట. సీయోను బీడాయను, యెరూషలేము పాడాయను. అవి వేరువేరుగా ప్రస్తావిస్తున్నాడంటే దేవాలయం ఉన్న ప్రాంతాన్ని, యెరూషలేములోని ఇతర ప్రాంతాలను వేరుగా చిత్రీకరిస్తున్నాడు.
క్రీస్తు శకం 70లో టైటస్ ఆధ్వర్యంలో ఘోరంగా దేశం నాశనం చేయబడింది. బబులోను చక్రవర్తి కాలంలోనే యెరూషలేము దేవాలయం పాడైపోయింది. క్రీస్తు శకం 70లో టైటస్ చక్రవర్తి ఆధ్వర్యంలో ఇంకా ఘోరంగా నాశనం అయిపోయింది. క్రీస్తు విరోధి కాలంలో కూడా పరిశుద్ధ పట్టణాన్ని అన్యజనులు కాలితో త్రొక్కుతారు, కాలితో తొక్కుతారు. ఈ దుర్గతి మీకా ప్రవచిస్తాడు. ఇంకా 11వ వచనంలో మనం చూస్తే, మా పితరులు నిన్ను కీర్తించుచుండిన మా పరిశుద్ధ మందిరము, మా శృంగారమైన మందిరము అగ్నిపాలాయెను, మాకు మనోహరములైనవన్నీ నాశనమైపోయాను. మా పితరులు నిన్ను కీర్తించుచుండిన మా పరిశుద్ధ మందిరము అంటున్నారు. అంతేగాని వారు కీర్తించినట్టు చెప్పలేదు. వారి బలహీనతను, వారి పాపాలను వారు ఒప్పుకుంటున్నారు. వారి పితరులు ఆరాధించిన శృంగారమైన మందిరం అగ్నిపాలైంది. కాబట్టి యెరూషలేము నెబుకద్నెజరు చేత కాల్చబడ్డం, తర్వాత క్రీస్తు శకం 70లో దేశం పూర్తిగా నాశనం చేయబడ్డం, అలాగే క్రీస్తు విరోధి కాలంలో కూడా తిరిగి నాశనం చేయబడ్డానికి కూడా ఈ ప్రవచనం వర్తిస్తుంది. ఇంకా 12వ వచనం చూస్తే, యెహోవా వీటిని చూచి ఊరకుందువా, మౌనముగా ఉందువా, అత్యధికముగా మమ్మను శ్రమ పెట్టుదువా అంటున్నాడు. ఇశ్రాయేలీయులకు దేవాలయం లేక స్తుతులు అర్పించడం ఆపేశారు. మందిరం కాల్చివేయబడింది, యెరూషలేము నాశనమైంది. మరి ఎందుకు ప్రభువా ఇలాగ మౌనంగా ఉంటావు? ఎందుకు ఇలా మౌనంగా ఉన్నావు? ఆ ప్రశ్న శేషించిన ప్రజలు వేస్తున్నారు. ఇంకా మమ్మల్ని ఎక్కువగా శ్రమకు గురి చేస్తావా అని అడుగుతున్నారు. కాబట్టి ఈ ప్రశ్నలు యూదులు ఇంకా తన ఆరాధనలో దేవుని అడుగుతున్నారు. వారి తప్పిదాలకు దేవుడు ఇంకా వారిని శిక్షిస్తున్నట్లుగా వారు అర్థం చేసుకోగలుగుతున్నారు. మరి ఇటువంటి ప్రార్థనకు దేవుని స్పందన ఏంటో తర్వాత అధ్యాయంలో మనం చూడగలం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.